ఆడపిల్లలు వంట నేర్చుకోకుండా ఉంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న ఇంటిని స్విగ్గీ జొమాటోలతో నింపేస్తారండి. అత్తమామలకి, పిల్లలకి, భర్తకి అందరికీ భారంగా మారుతుంది ఆడది. అలాగే భర్త నలిగిపోతాడు, విసిగిపోయి బయట ఫుడ్ తెచ్చుకుంటారు. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ముందు మీ పిల్లలకి వంట నేర్పించండి. అవును నిజం, వంట ఖచ్చితంగా మన అందరి పిల్లలకి, ఆడపిల్లలందరికీ వంట రావాలి. ఇప్పుడు చూసుకుంటే వంట మీద ఇంట్రెస్ట్ అమ్మాయిల కన్నా అబ్బాయిలే బాగా పెడుతున్నారు. చెప్పాలంటే వాళ్ళే చక్కగా వండుతున్నారు. ఇవన్నీ నిజాలు, మీరు నన్ను తిట్టుకున్నా సరే. కానీ అమ్మాయి అబ్బాయి అని భేదం లేకుండా ఇద్దరూ జాబ్స్ చేస్తున్నారు కాబట్టి, ఇద్దరికి కుదరట్లేదు కాబట్టి ఇద్దరూ వంట నేర్చుకోవాలి. ఆ వంట అన్నది ఒకరికి కుదరని టైంలో ఇంకొకరు వంట చేసుకోవడానికి చక్కగా సమయపాలన, ఒకరి మీద ఒకరికి భారం పడకుండా వారికి వారు హెల్ప్ చేసుకోవడం అవుద్ది. ఇలాగ కాకుండా వంట నేర్చుకోకుండా ఉంటే ఆడపిల్లలు ఆ వచ్చే భర్త నరకం చూస్తాడు. బయట ఫుడ్ లేకుండా తినట్లేదు, ప్రతి ఒక్కరు ఆర్డర్ పెట్టుకోవడం, ఫుడ్ తినేయడం చాలా ఈజీ అయిపోయింది. వెనకటి రోజుల్లో అమ్మ ఒక గృహిణి ఒళ్ళు దగ్గర పెట్టుకొని శుచిగా శుభ్రంగా వండి పెడితేనే ఈరోజు మనమందరం, అంటే మీరు ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నారు, అది తెలుసుకోండి. మీ అమ్మా నాన్న బయట ఫుడ్ పెట్టేయడం, మిమ్మల్ని వదిలేయటం, ఎవరెవరో తెచ్చిన ఫుడ్ పెట్టలేదు. చక్కగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ అమ్మగారు మీకు వండి పెట్టారు కాబట్టి చాలా ఆరోగ్యంగా ఈ రోజు ఉన్నారు. రేపటన్న రోజున మీ పిల్లలు అలా ఉండరు, కారణం మీరే. ఇప్పటికీ కూడా ఒక వన్ ఇయర్ బేబీకి, టూ ఇయర్స్ బేబీకి కూడా మీరు బయట ఫుడ్ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. చక్కగా మీరేమో ఫోన్లు, టీవీలు చూసుకొని ఉంటున్నారు, ఫ్రెండ్స్తో పార్టీలకు వెళ్ళిపోతున్నారు. ఎప్పుడో హెల్త్ బాగోనప్పుడు కర్రీ పాయింట్లో కూర తెచ్చుకోవడం అది వేరు. ఇదివరకు రోజుల్లో అయితే అది కూడా కాదు. చక్కగా వేడివేడి గంజి చేసుకొని ఇంత ఉప్పు వేసుకొని ఉల్లిపాయ వేసుకొని తినేవాళ్ళం, లేకపోతే పెరుగన్నం తినేవాళ్ళం వండలేనప్పుడు, ఆరోగ్యం బాగోలేనప్పుడు. పరిస్థితులు అనేవి ఎంతగా దిగజారిపోయామంటే ఇది సత్యం. ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం వలన ఒకరికొకరు సహాయం చేసుకునే తీరుతెన్నులు కూడా మరుగైపోయినాయి. ఎవరి కాలం బతికేస్తాం మేము, మాకు పెద్దవాళ్ళు వద్దు, పెద్దవాళ్ళేమో మాకు పిల్లలు వద్దు అని వాటాలు వంతులేసుకోవడం వలన ఈ రోజు ఒంటరోళం అయిపోయాం. మనకంటూ ఇంట్లో హెల్త్ బాగోకపోతే వంట చేయని పరిస్థితి. అటువంటి పరిస్థితి కాకుండా బద్ధకంతో ఇల్లంతా పాడు చేసేసి బయట ఫుడ్డే తెచ్చేసుకోవడం, భర్త ఏమో మీకు చెప్పాలి చెప్పలేక విసుగుపోవడం. కొంతమంది మొగుళ్ళు అయితే వాళ్ళే పార్సల్స్ తెచ్చేసి పడేసి చక్కగా వాళ్ళు తింటారు, పిల్లలకి భార్యకి కూడా పెట్టేస్తారు. అది ఎందుకు అంటే వీళ్ళు చేసే వంట తినడం అది పెంటలా ఉంటది, ఆ బయటదే బెటర్ అనుకుంటారు. అటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా కమ్మగా వండి పెట్టండి. వెనకటి రోజుల్లో ఆడవాళ్ళకి నెంబర్ వన్ ఇల్లాలని ఎలాగ మార్క్స్ ఇచ్చేవారో తెలుసండి మీకు. వంట వంట మెయిన్ వంట, పెద్దలకి గౌరవం ఇవ్వటం రెండు, మూడు వచ్చేసి ఇల్లంతా నీట్గా పెట్టడం. ఒక ఇల్లాలకి అదే నిండితనం అని అవే మంచి మార్క్స్ మాట. అప్పుడు ఆ ఇంటికి ఆమె పెద్ద పులి. ఇప్పుడు అలా కాదు, పెద్ద జాబ్ చేసి ఎంత పెద్ద శాలరీ తెస్తే ఆవిడ పెద్ద పులి. ఇవన్నీ అనవసరం అండి, ఈ టాపిక్ కాదు మంది. కానీ వంట అయితే నేర్చుకోండి అమ్మా మీరు. వంటతోనే చాలా మటుకి మంచి మార్క్స్ కొట్టేయచ్చు. అలాగే మీ కుటుంబం చాలా ఆరోగ్యంగా ఉంటది, ఆనందంగా ఉంటది, ఈ రోగాల బారిన పడకుండా ఉంటారు. మీ పిల్లలు మీరు కావాలని రోగాల బారిన పడేస్తున్నారు. ఈవినింగ్ అయితే చాలండి, పానీపూర్ల బల్లి దగ్గర, బజ్జీల బండ్ల దగ్గర యూత్ కనిపించేవారు. ఇప్పుడు కొత్తగా ఏం చూస్తున్నామంటే చిన్న చిన్న స్కూల్ పిల్లలు కనబడుతున్నారు. అది వాళ్ళు వాళ్ళ అమ్మాలే తీసుకొస్తున్నారు. వాళ్ళ మదరు తీసుకొచ్చి మరీ పానీపూరి ఇప్పించి వాళ్ళనే ఫోన్ ఇచ్చి ఒరే ఫోన్పే చేస్తే అంటే టిక్కుమని వేసేస్తున్నాడు వాడు. అది వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నాక్స్ చేసి పెట్టకుండా వాళ్ళకి ఈ ఫుడ్ అలవాటు చేసేస్తున్నారు. ఇది ఎంత దరిద్రమో దౌర్భాగ్యమో ఒకసారి ఆలోచించండి తల్లులందరూ, నన్ను తిట్టుకోకుండా. మనం ఏం చేస్తున్నాం, అసలు ఎక్కడ వరకు వెళ్ళిపోయాం? ఫాస్ట్ యుగమే అని చెప్పి ఫాస్ట్గా చచ్చిపోదాం అనుకుంటున్నాం. బుడ్డ బుడ్డ పిల్లలు, స్కూల్ పిల్లలు, ఐదు ఐదేళ్ళ పిల్లలు, ఒక పదేళ్ళ వరకు వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చేసి పానీపూరి ఆ అని చెప్పి ఆ ఫుడ్ ఏంటి, ఆ వాటర్ ఏంటి, ఎప్పుడో సహజం, ఎప్పుడైనా సహజం ఇప్పించవచ్చు. చిన్న వయసులోనే ఇటువంటి ఫుడ్ అసలు అలవాటు చేయకూడదు పిల్లలకి. డయేరియా బారిన పడతారు, అదీ కాక హెల్త్ ఇష్యూస్ వచ్చేసేస్తాయి. వాళ్ళకి ఈ ఫుడ్ తినటం వల్ల ఊబకాయం వచ్చేస్తుంది, బాగా ఫ్యాట్ పెరిగిపోద్ది. పిల్లలకి ఒక మంచి లైఫ్ ఇవ్వలేకపోతారు మీరు. పిల్లలకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు చదివించాలి చదివించాలి ఇది ఒకటే కాదు, మంచి హెల్త్ ఇవ్వాలి. ఆ హెల్త్ ఇస్తే వాడికి జాబ్ రాకపోయినా, వాడు చదవకపోయినా వాడి కాళ్ళ మీద వాడు నుంచుంటాడు, వాడు సొంత బుర్ర ఉపయోగించి. మనం అది మర్చిపోతున్నాం. దయచేసి వంట చేయడానికి శ్రద్ధ పెట్టండి, బద్దకించొద్దు అందరూ. అంతేకాక యూట్యూబ్లో చూసి మనకి వంటలు చేయొద్దు. యూట్యూబ్లో ఒకరు బాగా చేస్తారు, ఒకరు చేయరు. మన ఇంటి వంటలో, మన అమ్మ చేతి వంటలో, అమ్మమ్మ చేతివి, నానమ్మవి అంటూ కొన్ని అందరి ఫ్యామిలీకి కొన్ని పోకళ్ళు ఉంటాయి. అలాగే కొన్ని రుచులు ఉంటాయి. అమ్మ చేతి రుచి వేరు, అదే మనకి రుచి వస్తుంది. ఎవరెవరో వంటలు కాకుండా ఆ అమ్మ చేతి వంట మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి, మీ పిల్లలందరినీ ఆరోగ్యంగా ఉంచండి. ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది. మీ బిడ్డకు మీరు వండుకుంటే ఆ తృప్తే వేరు, ఆనందం వేరండి. బిడ్డ పుట్టగానే తీసుకొచ్చి తల్లి పక్కన వేయమంటారు. ఆ స్పర్శ అంత గొప్పది. మన చేత్తో మనం వండి పెట్టుకోవడం వల్ల పిల్లలకి ఎదుగుదల చాలా ఫాస్ట్గా ఉంటుంది. వెనకటి రోజుల్లో మన అమ్మోళ్ళు ఎంత బాగోకపోయినా, హెల్త్ ప్రాబ్లం ఎంత పెద్దదైనా లేచి వండేవారు. బద్దకించకుండా మీ పిల్లలకి మీరు వండి పెట్టుకోండి. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళని మంచి చేసుకునేవారు. అది ఎంత మంచి విషయం అసలు. మనకు బాగోలేనప్పుడు వాళ్ళు, వాళ్ళకు బాగోలేనప్పుడు మనం ఒకరికొకరు సహకరించుకొని ఒక కూరాకు వేసుకునేవారు. వదిన గారు ఏమండారు, పిన్ని గారు, పెద్దమ్మ గారు అనుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు ఆ రోజులు లేవు. మనకి మనమే హీరోలం. ఎవరి కాడు హీరో, మనకి ఎవరితో పని లేదు అని పక్కకు తోసేస్తున్నారు. అలా ఎప్పుడు ఉండొద్దు. ఎప్పటికైనా పాత రోజులే గోల్డెన్ డేస్ అండి. మళ్ళీ ఆ రోజులు రావాలని కోరుకుంటున్నాను. ఇరుగు పొరుగు వారిని మంచి చేసుకోండి. ఎప్పటికైనా ఒకరి సహాయం మనకు అవసరం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్లో రాయండి. నన్ను దయచేసి తిట్టుకోవద్దు. వాస్తవానికి దగ్గరగా మాట్లాడటం నాకు ఇష్టం, ఉన్నది చెప్పాను. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని అందరికీ చేరాలంటే లైక్ చాలా అవసరం.